అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
నుదుటిన సింధూరం దిద్దిన కట్టుకున్న భర్తనే ప్రియుడితో కలిసి అత్యంత దారుణంగా హత్య చేయించిన రాక్షసి సోనం. meghalaya షిల్లాంగ్లో హనీమూన్కి వెళ్ళినటువంటి ఈ జంట కేసులో చాలా బిగ్ ట్విస్ట్. ఆఖరికి పోలీసులు కూడా కంగు తిన్నటువంటి విస్తుపోయే నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. ఒక టూరిస్ట్ గైడ్ ఇచ్చినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా కేసు కొలిక్కి వచ్చింది. కళ్ళు బయలు కమ్ముతున్నాయి ఈ సోనం గురించి వింటుంటేనే. అవును, తనకన్నా 5 ఏళ్ళు చిన్న వయసు ఉన్నటువంటి రాజ్ కుష్వాతో ప్రేమలో పడింది ఈ సోనం. అయితే ప్రేమించిన వాడితోనే పెళ్లి చేసుకోవచ్చు కదా, పెద్దలు ఒప్పించుకోవచ్చు కదా, కాదే అనవసరంగా ఒక అమాయకుణ్ణి బలి తీసుకుంది తన ప్రేమ కోసం, తన వ్యామోహం కోసం అని చెప్తాను. ఎందుకంటే నుదుటిన సింధూరం దిద్దిన ఫోటోలు ఇంకా చూసేవారికి కూడా చూడ ముచ్చటైన జంట అని అనిపించుకునే లోపే అంత మంచి భర్తను ఎంత కిరాతకంగా హత్య చేశావే రాక్షసి అనే స్థాయికి ఈ ఫోటోలకు సంబంధించినటువంటి పరిస్థితులు మారిపోయాయి. అసలు ఏమనాలి ఇలాంటి వాళ్ళని? ప్రేమించడం అస్సలు తప్పు కాదు, కానీ ఆ ప్రేమ గురించి ఇంట్లో ఒప్పించుకుని పెళ్లి చేసుకోలేనటువంటి ధైర్యం లేనివి ఈ సోనంకి, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాకి ఇంకొక వ్యక్తిని, అసలు సంబంధమే లేనటువంటి వ్యక్తిని, అమాయకుడైనటువంటి ఒక వ్యక్తిని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు సరే, ఈ సోనం వాళ్ళ తల్లికి కూడా చెప్పింది, కానీ అనుకోని కారణాలు లేకపోతే అక్కడున్నటువంటి అవసరాలు తెలీదు. ఆమె ఏదో రకంగా ఆమెకు ఒక కౌన్సిలింగ్ ఇచ్చి, లేదు లేదు నువ్వు ప్రేమించిన వాడి కంటే ఇతగాడు అందగాడు, మంచి వ్యాపారి, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు బాగా సెటిల్ అయిపోతావని నచ్చజెప్పి ఇష్టం లేని పెళ్లి జరిపించారు. కానీ ఆ ఇష్టం లేనటువంటి ఆ అమ్మాయి ఆలోచన ఇంత క్రూరత్వానికి, ఇంత కర్కశమైనటువంటి ప్లాన్కి దారి తీస్తుందని ఎవరు ఊహించుకోలేకపోయారు. అప్పటికి సోనం తన తల్లికి చెప్పిందంట, ఇష్టం లేని పెళ్లి చేస్తే పెళ్లి చేసుకునే వాడిని చంపేస్తాను అని చెప్పి. అదేదో ఆమె లైట్ గా తీసుకుంది, కానీ ఇంత దారుణానికి ఒడగడతదని ఎవరు ఊహించుకోలేదు. మే 11న raja raghuvanshi అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్నటువంటి సోనం, వీడియోలు కూడా మీరు చూస్తున్నారుగా, నుదుటిన సింధూరం కూడా ఆయనతో దిద్దించుకుంది. ఆ సమయంలో కూడా ఒక మంచి వ్యక్తి, ఒక వ్యాపారవేత్త, అందగాడు తన జీవితంలోనికి వస్తున్నాడు అంటే ఆ అమ్మాయి ఆ ఫీలింగ్స్ ఎంత హ్యాపీగా ఉంటాయి, నా జీవితంలోకి ఒక మంచి వ్యక్తి వస్తున్నారు అనే ఆనందం ఆ మొహంలో ఎక్కడ కనపడలేదు. ఇష్టం లేని పెళ్ళే జరుగుతోంది, ఈ వ్యక్తిని నేను ఎలా అడ్డు తొలగించుకోవాలనే ప్లాన్ తో పూర్తిగా ఆమె మైండ్ చెడిపోయింది. ఆమె బుర్ర నిండా క్రూరత్వంతో నిండిపోవడం వల్లే మర్డర్కి ప్లాన్ చేసుకుంది తప్ప తన లైఫ్ లో అడుగుపెట్టినటువంటి భర్తను ఆహ్వానించలేకపోయింది. ఆ ఫీలింగ్స్ ని, ఆ పెళ్లి బంధాన్ని కూడా ఆస్వాదించలేనటువంటి మైండ్ లోనికి వెళ్ళిపోయింది. అందుకే ప్రియుడికి ఒకటే ఒక మాట చెప్పిందంట సోనం, నా భర్తను చంపై నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని. అసలు ఇదేం స్టేట్మెంట్, వినడానికి ఎంత క్రూరంగా ఉంది. ఇక్కడ కొంతమంది మగవాళ్ళను మనం చూస్తూ ఉంటాం, అంటే వాళ్ళు కొంత బ్రేవ్నెస్ కావచ్చు, లేకపోతే ఇంకొకటి అగ్రెసివ్ ఫీలింగ్స్ తో ఉండి ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే ఇవ్వచ్చు. అది కూడా ఇంట్లో వాళ్ళు నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేయకపోతే మాత్రం నేను చచ్చిపోతా, లేకపోతే మిమ్మల్ని చంపేస్తా, ఏదో ఇట్లా అంటూ ఉంటారు. కానీ ఒక అమ్మాయి తన లవర్తో చెప్పిన మాట, తన తల్లితో చెప్పిన స్టేట్మెంట్స్ ఇప్పుడు ఈ బిగ్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ తన తల్లితో చెప్పింది, నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తే పెళ్లి చేసుకునే వాడిని చంపేస్తాను అని. అలానే ప్రియుడితో చెప్పింది, నా భర్తను చంపేస్తే నిన్నే పెళ్లి చేసుకుంటానని. ఇక్కడ ఈ సోనం, మనం స్క్రీన్ పై చూస్తున్న ఈ అందమైన అమ్మాయి అయినా ఇంత రాక్షసత్వపు ఆలోచనతో నిండిపోయినటువంటి మహిళ అని అనిపిస్తోంది కదా. అవును, ఈమెనే ఆమె, ఆ సోనమే కట్టుకున్నటువంటి భర్తను అతి కిరాతకంగా సుపారీ ఇచ్చి ప్రియుడితో చేతులు కలిపి హనీమూన్ వంకతో, హనీమూన్ అనేటప్పటికీ ఏ పెళ్ళైనటువంటి కొత్త జంట కూడా ఒక స్వీట్ మెమోరీస్, తీపి జ్ఞాపకాలతో తిరిగి వస్తాం, ఆ జ్ఞాపకాలతో ఆ మెమోరీస్ తోనే లైఫ్ సంతోషంగా లీడ్ చేద్దాం అనుకుంటారు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా అదొక స్వీట్ మెమొరీ, ఒక జీవితం, ఇద్దరు మనుషులు, రెండు హృదయాలు, రెండు మనసులు ఒక్కటిగా కలవటానికి అదొక వేదిక, అదొక ఆనందకరమైనటువంటి మూమెంట్. అలాంటిదే మర్డర్కి ప్లాన్ చేయడానికి హనీమూన్ ప్లాన్ వేసి హనీమూన్ కి తీసుకెళ్ళింది. షిల్లాంగ్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక బైక్ ని రెంట్కి తీసుకున్నారు. అందమైన ప్రదేశంలో ఫోటో షూట్ చేసుకోవచ్చు, అక్కడ ఏకాంతంగా చక్కగా ఎంజాయ్ చేసి వద్దాం అనుకున్నారు. పాపం ఆ raja raghuvanshi కూడా ఇంత అందమైన భార్య ఇంత చక్కగా నాతో ఉంటుంది, ఇక్కడ నా లైఫ్ సెటిల్ అయినట్టే. ఆల్రెడీ వ్యాపారవేత్తగా ఆర్థికంగా సెటిల్ అయిన తను ఒక మంచి అమ్మాయి తన లైఫ్ లోకి వచ్చింది కాబట్టి ఇక వైవాహిక జీవితం కూడా తిరుగు లేకుండా చక్కగా వెళ్ళిపోతాది అనుకున్నాడు. అదొక అమాయకత్వం అంతేకాని తనతో ఈమె నటిస్తోంది, ఆమె నటనంతా కూడా తననే హతమార్చడానికి ప్లాన్ చేస్తోంది అని తెలుసుకోలేనటువంటి అమాయకత్వంలో ఒక మనిషి బలైపోయాడు. raja raghuvanshi గురించి తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరూ నిజంగా అసలు పెళ్లి అంటేనే భయమేస్తోంది అంటున్నారు. ఇప్పటికే ఈ ట్విస్టుల మీద ట్విస్టులు బయటపడుతూ ఉన్నాయి. ఈ meghalaya షిల్లాంగ్ లో జరిగినటువంటి ఈ హనీమూన్ కపుల్ కి సంబంధించినటువంటి కేసు మొదట అక్కడ మే 11న వీళ్ళకి పెళ్ళైతే తర్వాత వీళ్ళు హనీమూన్ ప్లాన్ చేయడం, మే 22వ తేదీన అక్కడ ఒక లివింగ్ రూమ్ లో స్టే చేయటం, మార్నింగ్ నిర్మానుష్య ప్రాంతంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంజాయ్ చేసి వద్దామని చెప్పి వెళ్ళటం, అక్కడ అనుకోకుండా మరొక ముగ్గురు ఎంటర్ అయ్యారు. ఆ ముగ్గురుతో కూడా తెలియలేనట్టు నటించింది ఈమె. ఈమె నటనకి ఇంక ఏం పేర్లు పెట్టాలో, ఎలాంటి అవార్డులు ఇవ్వాలో కూడా తెలియదు. ఎందుకంటే అప్పటికే సుపారీ ఇచ్చినటువంటి ఈమె వాళ్ళతోనే ప్లాన్ చేయించి అక్కడ ఒక లోయలో అత్యంత దారుణంగా ఇతని హతమార్చి అక్కడ పడేసి ఆ శవాన్ని, ఆ తర్వాత ఈమె అదృశ్యమైపోయి ఎవరో వీళ్ళిద్దరిని కిడ్నాప్ చేశారు, అదృశ్యం వెనకాతల ఏదో మిస్టీరియస్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఏదో జరిగింది అనే ఒక డైవర్షన్ కి కూడా ఈమె ఎన్ని కుట్రలు, ఎన్ని పన్నాగాలు, ఎన్ని ప్లాన్లు వేసిందో మొత్తం పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో ఈ కేసుకు సంబంధించి ఒక్కొక్క డాట్ ని కలుపుకుంటూ వస్తే ఆఖరికి ఆ భర్తను కడతీర్చింది ఈ భార్యే, అది ఈ సోనమే అని తెలిసిన తర్వాత ఒక్కసారిగా కంగు తిన్నారు అందరూ. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈ కేసు ఒక ఆసక్తికరంగా మారింది. ఒక అంటే ఊహించలేదు, ఎవరో కొద్దిమంది బాగా ఇలాంటి నేర ఘటనలు చూసిన వాళ్ళు, కొంత ఇంటెలిజెంట్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు భర్త అక్కడ శవం అయ్యాడు, భార్య కనిపించలేదంటే ఇదేదో స్కెచ్ అని కొంతమంది, అది కూడా ఒక 10 to 15 members, 15% వరకు ఊహించి ఉండొచ్చు. మిగతా వాళ్ళంతా అయ్యో కొత్తగా పెళ్ళైన నవ దంపతులు వాళ్ళు హనీమూన్ కి వెళ్ళారు, భర్త చూస్తే అక్కడ అత్యంత క్రూరంగా హత్య చేశారు, ఆమె ఏమో అదృశ్యమైంది, ఏమై ఉంటుంది, ఆమెను రక్షించండి, ఆమెను కాపాడండి, అసలు ఎవరు ఎత్తుకుపోయారు వీళ్ళని అని ఎంతో ఎంతో సున్నితత్వమైనటువంటి కామెంట్లు కావచ్చు, డిమాండ్ కూడా వ్యక్తమైంది. ఆఖరికి కుటుంబ సభ్యులు కూడా ఎవరో మనుషుల్ని అక్రమ రవాణా చేసేవాళ్ళు మా సిస్టర్ని ఎత్తుకుపోయి ఉంటారు అనేటటువంటి వాయిస్ ని కూడా రైజ్ చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈమె మర్డర్ స్కెచ్ ను మాత్రం ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు కదా. ఆఖరికి ఈమె నటన, ఈమె మర్డర్ ప్లాన్, ఈమె సుపారీ ఇచ్చిన విధానం, పెళ్లికి ముందే ఇంకా ఎవరు నా లైఫ్ లోకి వచ్చినా నేను ప్రేమిస్తున్నటువంటి నాకన్నా 5 సంవత్సరాలు వయసు తక్కువ ఉన్నటువంటి ఈ రాజా కుష్వాగ్ తప్ప నా జీవితంలోకి ఎవరు రాకూడదని ఎంత కఠినమైన డెసిషన్ తీసుకుందో, నిర్ణయం తీసుకుందో, అదే కర్కశత్వంతో, అదే క్రూరత్వంతో తన జీవితంలో అడుగు పెట్టినటువంటి ఒక మంచి వ్యక్తిని బలి తీసుకుంది. ఆఖరికి ఈమె జీవితం బాగుపడిందా? లేదు. ఆఖరికి ప్రియుడితో కలిసి ఉండబోతోందా? లేదు. కట్టుకున్న భర్త ఒక మంచి వ్యక్తి లైఫ్ లోకి వస్తే అతన్ని ఆస్వాదించగలిగిందా, ఆహ్వానించగలిగిందా? లేదు. ఎందుకు? ఆల్రెడీ తన మైండ్ లో ఒక క్రూయల్ మెంటాలిటీ. ఎందుకంటే ఇతడు తప్ప ఇంకెవ్వరూ రాకూడదు అనే ఒక ఆలోచన పక్కన పెడితే, నేను ప్రేమించిన వాడి కంటే నా తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లి చేస్తున్న వాడిలో చాలా క్వాలిటీస్ ఉన్నాయేమో, అందంలో కావచ్చు, స్థిరపడిన ఫైనాన్షియల్ గా కావచ్చు, ఇంకా లైఫ్ సెటిల్ అవుతాది అనే విషయంలో కావచ్చు, అన్ని అక్కడ పాజిటివే ఉన్నాయి. కాబట్టి ఆ కోణంలో ఆమె ఆలోచించుకుని ఉండి ఉంటే ఇక్కడ ఒక అమాయకుడైతే బలి అయిపోయి ఉండేవాడు కాదు. ఇదే ఇప్పుడు పెద్ద ఎత్తున నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్న విషయం ఏంటంటే, ఇలాంటి వాళ్ళ వల్లే ఇక పెళ్లి చేసుకోవాలి అన్నా కూడా భయపడే పరిస్థితులు వస్తున్నాయి. యువత ఇలాంటి నేర ఘటనలు విన్నాక ఏం చేయాలి? అసలు జీవితంలోకి వచ్చే అమ్మాయి అందంగా ఉందా, అనుకువగా ఉందా, అమ్మా నాన్న మాట వింటుందా, నన్ను బాగా చూసుకుంటుందా అని ఆలోచించే స్థాయి నుంచి ఈ అమ్మాయిలో క్రూరమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయా, ఇంతకు ముందు ఇంకేదైనా ముందు ప్రేమలు అలాంటివి ఉన్నాయా అని ఎంక్వైరీ చేసి పెళ్లి చేసుకునే స్థాయికి ఈ ప్రేమ పెళ్లి వ్యవస్థలు దిగజారిపోవటానికి ఇలాంటి వాళ్ళే కారణం అవుతున్నారు అనే అభిప్రాయాలు కూడా అదే స్థాయిలో సోషల్ మీడియా వేదికగా వ్యక్తమవుతూ ఉన్నాయి. సోనం కేసు విన్న తర్వాత, సోనం కథ విన్న తర్వాత, సోనం క్రూరమైన మెంటాలిటీ విన్న తర్వాత, అలాగే raja raghuvanshi అనే ఒక అమాయకమైన భర్త ప్రాణాలు పోగొట్టుకున్న ఈ ఘటనకు సంబంధించి మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ఇక్కడ అత్యంత దారుణాతి దారుణమైన మెంటాలిటీ సోనందైతే, అంతకన్నా దారుణాతి దారుణమైన మెంటాలిటీ రాజ్ కుష్వాహా. ఇడు ప్రేమికుడు అంటారా? అతన్న ప్రేమను గెలిపించుకోవడానికి, ప్రేమిస్తున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇంకొకరిని ఎవరినో హత్య చేస్తే నేను నీ లైఫ్ లోకి వస్తాను, నీతోనే ఉంటాను అంటే ఆ స్టేట్మెంట్ ని ఇతగాడు ఎలా యాక్సెప్ట్ చేశాడు? రేపొద్దున్న ఇంకొకరు మోజులో పడి నన్ను కూడా చంపేస్తాదేమో, నాకు కూడా నాపై కూడా మర్డర్ స్కెచ్ వేస్తుందేమో అని ఆలోచన వాడికి కూడా రావాలి కదా. ఇక్కడ ఎన్ని కోణాలు అంటే మొత్తానికి ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి భర్తని తను హతమార్చింది. ఇప్పుడు మొత్తం చీకొడుతున్నారు. సోనం పేరు వింటేనే యావత్ సమాజం కూడా చీకొడుతోంది. చిచ్చి, నువ్వు మనిషివేనా, నువ్వు మహిళవేనా, నువ్వు ఒక రాక్షసివి, అందం ముసుగు తొడుక్కున్నటువంటి రాక్షసివి, క్రూరమైనటువంటి మనసు, క్రూరమైన ఆలోచన కలిగిన దానివి, నీలాంటి వాళ్ళని క్షమించకూడదు, అదే స్థాయిలో నీకు కూడా శిక్ష పడాలి అంటూ నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితికి ఈ కేసు మారింది. సో మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.